నా కాన్షియస్ని కోల్పోయి వెంటనే మా మమ్మీ వాళ్ళకి ఫోన్ చేసి ఇంకా ఇంకొకసారి నాన్ వెజ్ ఉందంటే మేము మీ ఇంట్లో అడుగు పెట్టను అని ఖచ్చితంగా చెప్పేశాను అనమాట. చెప్తే ఇంకా ఆ రోజు నుంచి వాళ్ళు ఎప్పుడూ కూడా నాన్ వెజ్ అనేది తేలేదు. డాడీ కూడా ఒక 41 డేస్ ఇక్కడ నేను పెట్టినప్పుడు అది 11 డేస్ అనుకున్నాను, కానీ అందరు మాస్టర్స్ వచ్చి మాకు చాలా బాగుంది, సైనస్ తగ్గింది, మాకు తలనొప్పి తగ్గింది, మాకు బీపీ మంచి నార్మల్గా ఉంది అని వచ్చిన వాళ్ళందరూ అనడంతో దాన్ని 41 డేస్ చేయడం జరిగింది. మన ఇంట్లోనే, చిన్న ఇల్లు అప్పుడు, ఆ ఇంట్లోనే ఇంకొక ప్లేస్లో, అప్పుడు ఇల్లు కట్టుకోలేదు, చిన్నది ఒక హాల్ మాత్రం పెద్దగా ఉండేది. అందులో ఒక 35 మెంబర్స్ అట్లా కూర్చొని ధ్యానం చేసేవాళ్ళము. సండే సండే మాస్టర్స్ వచ్చేవాళ్ళు. ఎందుకంటే ధ్యానంలో రాకముందు నాకు వంట అంటే భయం ఉండేదన్నమాట బాగా. కానీ ధ్యానంలోకి వచ్చాక ఎప్పుడైతే సండే సండే మాస్టర్స్ వచ్చేవాళ్ళు, కష్టం మీద వంట నేర్చుకోవడం జరిగింది అనమాట. ధ్యానంలోకి వచ్చిన తర్వాతనే ఇద్దరు ముగ్గురికి వంట చేయాలంటే నా అబ్బా అని అనిపించేది. కానీ ఎప్పుడైతే క్లాసెస్ పెట్టడం జరిగిందో అప్పుడు వంట అనేది బాగా అలవాటు అయిపోయింది. అలా ఆ వంట అంటే నాలో ఉన్న భయాన్ని ఆ ధ్యానం ద్వారా నేను తీసేసుకోగలిగాను అనమాట. అంటే ధ్యానం ఎంత ముఖ్యమైందో, ఎంత అద్భుతంగా పనిచేస్తుందో అనేది నా జీవితమే ఉదాహరణ అనమాట. అంటే ఒక్క శాకాహారం ఉండి ధ్యానం చేస్తే అద్భుతాలు జరుగుతాయి అన్నమాట మనకి. అలా 11 రోజులు అనుకున్నది 41 రోజులు అయిపోయింది. అద్భుతంగా 41 రోజులు ముగించుకున్నాము. అప్పుడు ఏమనిపించింది అంటే ఒక సెంటర్ పెట్టాలి అని అనిపించింది.